సో వేముల వీరేశం గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. యావత్ తెలంగాణ మాదిగ మాదిగ ఉపకులాలు భారతదేశంలో అనేక రాష్ట్రాలలో ఉన్నటువంటి మాదిగ మాదిగ ఉపకులాల ప్రజలంతా ఒక ఉత్కంఠతతో చూస్తున్నటువంటి రోజు ఈరోజు అధ్యక్ష. ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం, ఒక చారిత్రాత్మకమైనటువంటి చర్చ తెలంగాణ అసెంబ్లీలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఏం జరుగుతుంది, ఏం జరగబోతుందో అని ఒక ఉత్కంఠతతో మా జాతి అంతా అసెంబ్లీ దిక్కు, ముఖ్యమంత్రి దిక్కు చూస్తున్నటువంటి సందర్భం అధ్యక్ష. ఈ సందర్భంలో ముఖ్యమంత్రి గారు నిండు హృదయంతో, బరువెక్కిన హృదయంతో ఒక మంచి నిర్ణయాన్ని యావత్ తెలంగాణలో మాదిగ సామాజిక వర్గానికి ఒక భరోసాను, ఒక విశ్వాసాన్ని ఇచ్చేటువంటి ప్రకటన ఈ అసెంబ్లీ నుంచి చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ అన్న గారికి, గౌరవ మంత్రివర్యులు దామోదరం రాజనరసింహన్న గారికి, గౌరవ మంత్రివర్యులు సీతక్క గారికి, గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి మా జాతి తరపున చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఇది ఈ ఒక్కరోజు సమస్య కాదు అధ్యక్ష. దశాబ్దాల తరబడి మా జాతి మా జాతికి సంబంధించినటువంటి ఉపకులాలు ఏండ్ల తరబడి ఎదురు చూస్తున్నటువంటి ఒక అంశం అధ్యక్ష. స్వయంగా గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు దశాబ్దాల తరబడి ఈ ఉద్యమాన్ని చెమటోడ్చి సమాజంలో అందరిని ఆలోచింపజేసి అన్ని వర్గాల అన్ని సమూహాల మద్దతు కూడగట్టుకొని ఈ స్టేజికి తీసుకొచ్చింది అధ్యక్ష. ఈ ఉద్యమాన్ని, ఉద్యమ ఆకాంక్షను గుర్తించిన, గౌరవించిన, ఇది న్యాయమైన పోరాటం అని భావించినటువంటి కాంగ్రెస్ పార్టీ గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, దేశంలో రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు, తెలంగాణలో మాదిగా మాదిగ ఉపకులాలు చేస్తున్నటువంటి పోరాటంలో డిమాండ్లో న్యాయం ఉంది, ఈ వర్గాల పక్షాన ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ నిలబడ్డది, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వండి, ఎస్సీ కేటగిరైజేషన్ చేస్తామని చెప్పేసి చేవెళ్ళ డిక్లరేషన్లో ప్రకటించడంతో పాటు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి ఈరోజు ప్రభుత్వం వచ్చిన వెను వెంటనే గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు దీనికోసమే ఆలోచన చేస్తూ, ఈ సమస్య పరిష్కారం కోసమే నిరంతరం ఆలోచన చేస్తూ ఎస్సీ శాసనసభ్యులమైన మాకంటే ఎక్కువ తనే పర్స్యూ చేసి తనే మమ్మల్ని పిలిచి సుప్రీంకోర్టులో కేసు నడుస్తూ ఉంది. దామోదరం రాజనరసింహ గారి ఆధ్వర్యంలో ఎస్సీ శాసనసభ్యులైన మీరు దాన్ని ఫాలో చేసుకోండి, మంచి లాయర్ని పెట్టుకోండి, జడ్జిమెంట్ తీసుకురండి, ఈ వర్గాలకు న్యాయం చేసే బాధ్యత నాది, కేటగరైజేషన్ చేసే బాధ్యత నాది అని చెప్పేసి ప్రకటించి ప్రకటించినటువంటి దానికి అనుగుణంగానే ఈరోజు అసెంబ్లీ ముందుకు తీసుకొచ్చేసి మా జాతుల కళ్ళల్లో ఆనందం నింపినందుకు, మా జాతుల గుండెల్లో విశ్వాసం నింపినందుకు ఆయనకు జీవితాంతరం మాదిగ సామాజిక వర్గం మా జాతులన్నీ రుణపడి ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా అధ్యక్ష. అధ్యక్ష, మా బతుకులు ఎట్లుండే అధ్యక్ష? మురికి కుప్పల కాడ మా జీవితాలుండే, కూలి మీద ఆధారపడి మా జీవితాలుండే, ఎట్టి బతుకులు మాయి. మా ఎట్టి బతుకులు ఎతలు తీరాలంటే, ఎతలు పోవాలంటే, మా ఎతలు మా బాధలు తీర్చేటువంటి నరుడు ఓడుండనేటువంటి నాదుడు ఓడుండంటే ఎదురు చూస్తున్నటువంటి రోజుల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్లు మా జీవితాలలో వెలుగులు నింపినాయి అధ్యక్ష. కానీ ఆ వెలుగుల్ని సజీవంగా మా పల్లెలకు చేర్చింది కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష. సజీవంగా మమ్మల్ని వెలుగులోకి తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష. సజీవంగా మమ్మల్ని నిలబెట్టింది కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష. ప్రభుత్వ హాస్టల్ పెట్టేసి మమ్మల్ని విద్యా వైపు డైవర్ట్ చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఈరోజు సగర్వంగా మేము చెప్తా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, ఆ నుంచి మొదలైనటువంటి మా పక్షాన నిలబడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఇందిరాగాంధీ, ఆ తర్వాత రాజీవ్ గాంధీ, నేడు రాహుల్ గాంధీ, ఈరోజు మల్లికార్జున ఖర్గే గారు మొత్తంగా ఈ జాతి కోసం ఆలోచిస్తూ కాంగ్రెస్ పార్టీ అంటేనే ఎస్సీల పక్షపాతి, మాదిగల పక్షపాతి, మాలల పక్షపాతి, సబ్బండ వర్గాల పక్షపాతిగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నామకరణం చేసుకుందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఇంత మంచి చర్చను అసెంబ్లీలో అసెంబ్లీ ముందు తెలంగాణ ప్రజల ముందు ముఖ్యమంత్రి గారు ఆవిష్కరించి చర్చకు పెడితే మా సోదరులు, మా ప్రతిపక్షంలో ఉండేటువంటి సహచర ఎమ్మెల్యేలు ఈ చర్చను కూడా వినటానికి ఇష్టపడతలేరు అధ్యక్ష. ఆనాడు రెండు వేల పద్నాలుగులో ఇదే అసెంబ్లీలో నేనున్న అధ్యక్ష, అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకుపోతానన్నారు, ఢిల్లీకి తీసుకుపోలే.
దళితును ముఖ్యమంత్రి చేస్తానన్నారు, ముఖ్యమంత్రి చేయలే. దళితుల్ని దగా చేసిర్రు, దళితులను మోసం చేసిర్రు. కాబట్టి దళితులంటేనే వ్యతిరేకమైనటువంటి, దళిత వ్యతిరేకమైనటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ, దళిత ద్రోహి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ఈరోజు వాళ్ళు సభలో లేరు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష. ఈరోజు వాళ్ళు సభ నుంచి వెళ్ళిపోయి యావత్ తెలంగాణలో ఉండేటువంటి దళిత సామాజిక వర్గానికి ఒక ద్రోహులుగా వాళ్ళు ముద్ర వేసుకున్నారని చెప్పేసి ఈరోజు నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా అధ్యక్ష. ద్రోహులుగా ముద్ర వేసుకోవడమే కాదు, దళిత ఉద్యమాన్ని కూడా అణిచివేయటంలో, దళిత నాయకుల్ని జైలు పెట్టడంలో కూడా వాళ్ళే ముందుందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. ఈ వాస్తవాలన్నీ మాట్లాడితే, ఈ వాస్తవాలను చర్చకొస్తే భరించే శక్తి లేక గౌరవ ముఖ్యమంత్రి గారికి